ఫౌండర్స్ అందరికీ శుభోదయం. మరి ఇప్పుడు అందరి కళ్ళు యాస్ సార్ వెబినార్ పైనే. ఇంకో 2 రోజుల్లో మరి యాస్ గారి వెబినార్లో ఏం చెప్తారని అందరూ ఫౌండర్సు మరి ఉత్కంఠంగా ఎదురు చూస్తూ ఉన్నారు. నిజంగా మంచి న్యూస్ వస్తుంది. మరి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కోసం సిద్ధంగా ఉండండి ఫౌండర్స్. ఓఎస్ చూస్తే నిజంగా మీరు చాలా ఆనందపడిపోతారు. ఎందుకంటే ఆ విధంగా మరి మన వెబ్సైట్ అనేది ఉండబోతుంది. తర్వాత ఒక్కొక్క అడుగు ముందుకు వెళ్తూ ఉన్నాం. గతంలో కొంతమంది ఐడి ప్రొఫైల్లో డీటెయిల్స్ కనిపించడం లేదు. అయితే ఇప్పటి నుంచి ఒక్కొక్కరిగా కనిపిస్తున్నాయని తెలుస్తూ ఉంది. మరి డీటెయిల్స్ లేని వారు ఐడీస్ ఓపెన్ చేసుకొని ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి. ఇంకా ఆన్పాసివ్ ఈకో సిస్టమ్ అనేది ఒక వేదికగా ప్రారంభం కానుంది. అది ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది ప్రజల జీవితాలను మార్చబోతుంది. మరి భవిష్యత్తుకు అనుగుణమైన డిజిటల్ అప్లికేషన్ల సమగ్ర పర్యావరణ వ్యవస్థతో ఆన్పాసివ్ అనేది మొత్తం ఇంటర్నెట్కే పరిష్కారంగా కానుంది. ఇది ఏఐ ఆధారిత అప్లికేషన్లు మరియు పరికరాల పూర్తి పర్యావరణ వ్యవస్థను అందిస్తుంది. ఇది ఇప్పటి వరకు ఉన్న మొట్టమొదటి బలమైన స్మార్ట్ వ్యాపార పరిష్కారం మరియు మొత్తం వ్యాపారానికే పరిష్కారంలా పనిచేస్తుంది. మరి ఆన్పాసివ్ అనేది మీ అన్ని IT, వినూత్న సాంకేతికత, డిజిటల్ అవసరాలకు ఒక స్టాప్ పరిష్కారంగా ఉండబోతుంది. మీరు కొత్త లైవ్ వెబినార్ గురించి ఆలోచిస్తే చాలా మారిపోయింది, కానీ ఇది మారదు. అంటే నేటి ప్రపంచం అదేవిధంగా ఎన్నో టెక్నాలజీతో, అప్డేట్లతో మారిపోతూనే ఉంటాయి. మన ఆన్పాసివ్ కూడా మొదట్లో కన్నా ఇప్పటికీ చాలా మరి మారిపోయినాయి. అప్డేట్స్ పరంగా చాలా యాడ్ అయ్యాయి. కానీ ఆన్పాసివ్ పబ్లిక్ లాంచ్ ఇంకా జరగబోతోంది. మీరు దాన్ని గెలవడానికి నిజమైన అంకితభావం మరియు శ్రద్ధ పెట్టాలి. మా బలమైన సంకల్పం మరియు మార్పు తీసుకురావాలనే అభిరుచి ఉండాలి. మానవత్వాన్ని ఉద్ధరించడానికి విలక్షణమైన దృష్టి మరి ఆన్పాసివ్ కంపెనీ నుంచి ఉంది. మరి నిజానికి ఉజ్వల భవిష్యత్తు మీకోసం ఖచ్చితంగా వేచి ఉంది ఫౌండర్స్. నిజంగా కంపెనీ మనందరితో పంచుకోవాలనుకుంటున్న కొత్త అప్డేట్లు కూడా రాబోతున్నాయి. ఈ సంవత్సరం మొదటి లైవ్ వెబినార్లో ఏప్రిల్ 10వ తేదీ గురువారం మధ్యాహ్నం 12 గంటలకు ఇంగ్లాండ్ టైం ప్రకారం లింక్ కూడా వస్తుంది. మీరందరినీ ఆ మీటింగ్కి ఆహ్వానిస్తారు. ఎందుకంటే మీరందరూ గెలవడానికి అర్హులు కాబట్టి. ఖచ్చితంగా కొత్త లైవ్ వెబినార్ కోసం అందరూ ఎదురు చూడాల్సి ఉంటుంది. మరి 10వ తేదీ యాస్ గారి మీటింగ్ ఓ కనెక్ట్లోనే ఉంటుంది, నో డౌట్. చాలామందికి సందేహం, మరి ఎక్కడుంటుంది, ఎవరు చెప్పారు అని. కానీ ఇక్కడ మనం ఊహించాలి, అన్నీ క్లియర్ అయిపోయాయి. కాబట్టి ఫైనల్గా మన ఓ కనెక్ట్లోనే మీటింగ్ ఉండబోతుంది. మన జీవితాలను మార్చే, మన కష్టాలను తీర్చే ఓఎస్ వర్షన్ ఎలాంటి అవరోధాలు లేకుండా రావాలని మన ఇష్టదైవాలను కోరుకుందాం. మీ అప్లైనర్స్తో ఓ వెరిఫై కోసం టచ్లో ఉండండి. థర్డ్ పార్టీని నమ్మవద్దు, స్క్రీన్ షాట్లు ఎవరు పెట్టవద్దు. ఆన్ ప్యాసివ్తో సమాజంలో మనం మంచి గౌరవం పొందబోతున్నాం. కొత్త ఓఎస్ వచ్చిన తర్వాత మరి అన్ని ఏరియాల్లో ఫౌండర్స్ మరి హ్యాపీగా కలుసుకొని నెక్స్ట్ కేవైసీ ప్లానింగ్ అనే విధంగా అన్నీ మాట్లాడుకోవాలి. తర్వాత తంజా కరార్జీనోవ్ మేడం చెప్పిన ప్రకారం ఏప్రిల్ 10న వెబినార్ రికార్డ్ చేయబడుతుందని మార్టీ క్రిస్ ఇప్పుడే చెప్పారు. కానీ మీకు వీలైతే అక్కడ ఉండడానికి ప్రయత్నించండి. అంటే 10వ తేదీ జరిగే వెబినారు రికార్డ్ చేస్తారు కాబట్టి మనందరం ఆ మీటింగ్లో ఉండాలని చెప్తా ఉంది. కొన్ని వెబినార్లు ఆన్లైన్లో అందుబాటులో లేకపోవడం ఇది మొదటిసారి కాదు, ఏ రకమైన కారణాల వల్ల. కాబట్టి మీకు వీలైతే అక్కడ ఉండటానికి ప్రయత్నించండి. కొంతమంది ఏమనుకుంటారు, ఏం మీటింగ్కి వెళ్తావులే, వస్తుంది కదా, ఎట్లా ఒకటి ఎవరొకరు పెడతారు కదా అనుకుంటారు. కానీ ఇది మన ఫౌండర్స్ కోసం మరి రహస్యంగా ఎవరికి తెలియకుండా జరిగే మీటింగ్ అనమాట. ఇది ఎక్కడ ఉంచబడదు. కాబట్టి యాస్ గారి మరి రాబోతున్న గ్లోబల్ లాంచ్ ప్రకారం మరి ఇంకా కొన్ని విషయాలు ఖచ్చితంగా తెలుసుకోవాలంటే మీరు ఈ మీటింగ్కు అటెండ్ అయ్యి అక్కడే ఉండండి అని మేడం గారు చెప్తా ఉన్నారు. కాబట్టి ప్రపంచంలో డిజిటల్ మార్కెట్లో అద్భుతాలు చేసే కొత్త ఇంటర్నెట్ భావనను అందరూ నిష్క్రియం చేయాల్సి ఉంటుంది. మరి 10వ తేదీ సమావేశంలో CEO గారి ప్లాన్ ఏ విధంగా ఉండబోతుందో మనకు తెలియదు. కానీ CEO గారి నుండి వచ్చే మరియు రాబోయే రోజులకు సంబంధించిన కార్యాచరణ ప్రణాళికలు, వాస్తవమైన అభివృద్ధి టాప్లను మనం పొందవచ్చని అర్థం చేసుకోవచ్చు. మరి ఈ సమయంలో ఫౌండర్స్ అందరికీ సానుకూల మనస్తత్వం, ఆలోచన అందరికీ మెరుగైన ఫలితాలను తెస్తుంది. మరియు సమావేశం జరిగే వరకు వేచి ఉండండి. అక్కడ ఏమి జరుగుతుందో మనం ఊహించలేము అని ప్రతిదీ ఫౌండర్స్ అందరి మంచి కోసమే జరుగుతుంది. మనందరం ఇన్ని సంవత్సరాలుగా ఎదురు చూస్తూ ఉన్నాము. మరియు డిజిటల్ ప్రపంచంలో విప్లవం కోసం చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్న అన్ని అనుబంధ సంస్థల ముఖాల్లో మా CEO గారు మమ్మల్ని గర్వంగా సంతోషపరుస్తారని ఖచ్చితంగా అనుకుంటున్నాము. కాబట్టి ఫౌండర్స్ మరి రెండు రకాల మనస్తత్వాల్లో చెప్తూ ఉంటారు. కాబట్టి పాజిటివ్ చెప్పే వాళ్ళనే ఫాలో అవ్వండి. వాళ్ళు చెప్పిన విధంగానే మనసులోకి తీసుకొని సంతోషంగా ఉండండి. ఎవరైతే నెగిటివ్గా నిరుత్సాహపరుస్తారో ఖచ్చితంగా వాళ్ళ వెనక ఒక బిజినెస్ కాన్సెప్ట్ అనేది ఉంటుందని అర్థం చేసుకోండి. దానికోసం వాళ్ళు ఆ విధంగా నిరుత్సాహపరుస్తారు, డైవర్ట్ చేస్తారు. కాబట్టి మీరు అలాంటి గ్రూపులకు, అలాంటి చెప్పే మనుషుల మాటలకు అసలు పట్టించుకోవద్దు. కాబట్టి ఫైనల్గా అందరూ కొత్త వారం శుభారంభం కావాలని కోరుకుంటున్నాను. ఆన్ ప్యాసివ్లో పెద్ద విషయాలు జరగాలని ప్రతి ఒక్కరూ మరి డ్రీమ్స్ కనండి. ఎందుకంటే యాష్ గారే క్లియర్గా పెద్ద పెద్ద కలలు కనండి అని చెప్పారు. మీరు ఏవైతే మీ పరిధిని దాటి మీ కలలు కంటారో ఖచ్చితంగా అవన్నీ నెరవేరబోతున్నాయి ఫౌండర్స్. మరి ఆన్ ప్యాసివ్ అనే అద్భుతం 6 సంవత్సరాలు పైగా ఒక మంచి బేస్ వేసుకొని ఫైనల్గా ప్రపంచవ్యాప్తంగా పర్ఫామ్ చేయడానికి సిద్ధంగా ఉంది. అందులో ముఖ్యంగా మనం అదృష్టవంతులం. మన విలువ ప్రపంచంలో గొప్పగా ఉండబోతుంది. మరి అందరూ గెలుస్తారని కోరుకుంటూ we are in it to win it founders. జై ఆన్పాసివ్, జై ఆస్మ ఫర్ సార్.